హాయ్ అండి, నమస్తే అందరికీ. నా పేరు కె శ్రీనివాసరావు. నేను విజయనగరం డిస్ట్రిక్ట్ బొబ్బిలి నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఆ, యాక్చువల్గా వచ్చేసి ఏంటంటే, నేను ఒక మెడికల్ ప్రాక్టీషనర్ అండి. ఆర్ఎంపీ డాక్టర్గా నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. నాకు ఒక మేజర్గా త్రీ కంప్లైంట్స్ ఉండేవి. ఒకటి వచ్చేసి క్రానిక్ గ్యాస్ట్రైటిస్. సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే, నాకు ఆ, ఏదైనా కింద కూర్చుంటే సమ్ ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ మనం కింద కూర్చుంటాం కదా, ఈ కింద కూర్చునేటప్పుడు నాకు ఒక కొద్దిసేపు కూర్చుని, అంటే ఒక ఫైవ్ are ten minutes కూర్చునేటప్పటికి కాళ్ళు బాగా తిమ్మిరి పట్టేసేవి. థర్డ్ వన్ వచ్చేసి అన్నింటికంటే మేజర్ కంప్లైంట్ ఏంటంటే, నాకు స్మెల్ అనేది నాకు తెలిసి last ten to fifteen years నుంచి నేను స్మెల్ లాస్ అయిపోయాను కంప్లీట్లీ. ఈవెన్ నా పక్కన ఏదో ఫైర్ జరిగినా, ఒక గ్యాస్ లీక్ అయినా, లేకపోతే సమ్ ఇంకేదైనా ఆ, ఏదైనా ఒక బ్యాడ్ స్మెల్ వచ్చినా నాకు కంప్లీట్గా స్మెల్ తెలియదు. రియల్ ఇది నాకు last ten to fifteen years నుంచి కంప్లైంట్ ఉండేది. ఆ, నాకు వచ్చేసి మన హెల్తీక్ కంపెనీ ఏదైతే ఉందో, ఈ కంపెనీ తాలూకా ప్రొడక్ట్స్ ఎస్పెషల్గా మూడు ప్రొడక్ట్స్ అండి. అందులో డీటాక్స్ ఫైర్ ఒకటి, న్యూట్రోనిక్ ఒకటి అండ్ ప్లమ్యూన్. ఈ మూడు ప్రొడక్ట్స్ని నేను ఆ, నాకు ఈ ప్రొడక్ట్స్ పరిచయం అయిన తర్వాత నేను ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అండ్ దాని తాలూకా టెస్టిమోనియల్స్ కొన్ని విని నేను కూడా వాడడం స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ నేను డీటాక్స్ ఫైర్ అండ్ న్యూట్రోనిక్ వాడడం స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత నేను వాడినటువంటి ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ డేస్ అండి, ఫిఫ్టీన్ డేస్కి నాకు గ్యాస్ట్రిక్ అనేది కొంచెం క్యూర్ అయింది. అంటే నేను రెగ్యులర్గా అంటే ఆ, వారానికి కనీసం రెండు మూడు సార్లు అయినా సరే నేను ఏదో ఒక గ్యాస్ట్రిక్ టాబ్లెట్, అంటే ప్యాంటోప్రజోల్ లేదంటే ఒమిప్రజోల్ ఏదో టాబ్లెట్ వేసేవాడిని. ఆ తర్వాత నాకు ఈ కంప్లైంట్ అనేది ఈ ప్రోడక్ట్ డీటాక్స్ ఫైర్ వాడిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ కంప్లైంట్ అనేది కొంచెం తగ్గింది. ఆ తర్వాత వన్ మంత్ కంప్లీట్ చేశాను ప్రోడక్ట్ అనేది. ఆ తర్వాత నాకు కంప్లీట్గా స్టిల్ ఈ రోజు వరకు, ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫస్ట్ జూన్లో నాకు పరిచయం అయినటువంటి ఈ ప్రోడక్ట్, నేను టూ థౌజండ్ ట్వంటీ ఫస్ట్ జూన్లో ఈ ప్రోడక్ట్ వాడడం స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫోర్ ఇయర్స్లో నాకు గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అయితే లేదు. నేను తిన్న ఫుడ్ హ్యాపీగా డైజెషన్ అయిపోతుంది. బ్లోటింగ్ కానీ లేకపోతే మంట రావడం కానీ ఏ కంప్లైంట్ లేదు. ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, first of all. Second one వచ్చేసి నేను తర్వాత న్యూట్రోనిక్ ప్రోడక్ట్ అనేది ఆఫ్టర్ వన్ మంత్ న్యూట్రోనిక్ స్టార్ట్ చేశాను. ఇది వాడిన తర్వాత నాకు ఏదైతే ఈ కాలు తిమ్మిర్లు అని చెప్పేసి అన్నానో, ఈ తిమ్మిర్లు కంప్లీట్గా ఇప్పుడు నేను still one hour, two hours, three hours కింద నేను కూర్చున్నా సరే నాకు కాలు తిమ్మిరి అనేది రావడం లేదు. అండ్ ఫైనల్లీ నేను ఈ రెండు ప్రోడక్ట్స్ని టూ మంత్స్ కంటిన్యూ కంటిన్యూ చేశాను. ఆ తర్వాత ఒక వన్ మంత్ వచ్చేసి ప్లమ్యూన్ వాడాను. సో నేను ఈ త్రీ ప్రోడక్ట్స్ మాత్రమే యూజ్ చేశానండి. ఆ తర్వాత ఇందులో ఉన్న మరికొన్ని ప్రోడక్ట్స్ వాడాను. సో నేను ఏదైతే లాస్ అయ్యానో, స్మెల్ లాస్ అయ్యానని చెప్పేసి ఏదైతే అన్నానో, నేను తిరిగి దాన్ని నేను ఆ, ఆ స్మెల్ ఏదైతే లాస్ అయినా అది నాకు క్లియర్ అయిపోయింది. ఈ రోజు నా పక్కన చిన్న స్మెల్ వచ్చినా సరే ఇప్పుడు నాకు అది చాలా క్లియర్ గా స్పష్టంగా తెలుస్తుంది. సో నాకు మెయిన్ కంప్లైంట్ వచ్చేసి గ్యాస్ట్రిక్ అండ్ ఈ స్మెల్ లాస్ అవడం. ఇప్పుడు ఈ రెండు కంప్లైంట్స్ లేవు. ఈవెన్ ఇప్పుడు ఇంట్లో ఏదైనా సమ్ లేదా బయట ఎక్కడ వీధిలోకి అయినా బైక్ మీద ట్రావెల్ చేసేటప్పుడు ఏదైనా స్మెల్ వస్తే ఈవెన్ మా ఫ్రెండ్స్ కానీ నా పక్కన ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకంటే ముందు నేనే ఇక్కడ ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది, లేకపోతే ఇక్కడ ఏదో సమ్ స్మెల్ వస్తుందని చెప్పేసి చెప్తున్నాను. So I'm very happy. తర్వాత వచ్చేసి నేను నా దగ్గర ఏదైతే నేను మెడికల్ ప్రాక్టీషనర్ గా ఏదైతే ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేస్తున్నానో, నేను చాలా మంది పేషెంట్స్ కి, అంటే ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ కి, అలాగే క్రానిక్ గ్యాస్ట్రైటిస్ పేషెంట్స్ కి అండ్ ఎస్పెషల్ గా థైరాయిడ్ పీసీఓడి పేషెంట్స్ కి. సో ఇంకో మెయిన్ కంప్లైంట్ వచ్చేసి ఏంటంటే, నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ కి యూటీఐ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉండేది. వాళ్ళు యూరిన్కి వెళ్తే బ్యాడ్ స్మెల్ చాలా హెవీగా వచ్చేది. ఆ, వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలంటే వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అది ఆ, చాలా హెవీగా స్మెల్ వచ్చేది అని చెప్పేసి చెప్పేవారు. రీసెంట్ గా మనకి నేను ఈ ఈ ప్రాబ్లం అనేది రీసెంట్ గా చెప్తున్నానండి. మనకి రీసెంట్ గా లాంచ్ అయినటువంటి హేల్ డాట్ ఓ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. వాడిన సెవెన్ డేస్ కి ఒక పేషెంట్ మనకి చెప్పడం జరిగింది, సార్ ఇప్పుడు నా స్మెల్ ఏదైతే యూరిన్కి వెళ్ళేటప్పుడు స్మెల్ వస్తుంది, స్మెల్ కంప్లీట్ గా క్లియర్ అయిందని చెప్పడం జరిగింది. అలాగే టెన్ డేస్ తర్వాత ఇంకొక పేషెంట్ అడగడం జరిగింది. సో వాళ్ళు కూడా సేమ్ రిజల్ట్ చెప్పారు. సో ఈ ముగ్గురు పేషెంట్స్ కి నేను యూటీఐ ఇన్ఫెక్షన్ మీద మన ప్రోడక్ట్ హేల్ డాట్ ఇవ్వడం జరిగింది. ఇది తీసుకున్న తర్వాత వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ పెరిగాయి. అట్ the same time వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉందో ఈ ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్ అయింది. సో అలాగే నేను ఈ ఫోర్ ఇయర్స్ లో ఆ, నేను నెంబర్ ఆఫ్ పేషెంట్స్ కి, నా- మాకు తెలిసిన మా ఫ్యామిలీ మెంబర్స్ కి చాలా మందికి రకరకాల డిజార్డర్స్ మీద అయితే ప్రొడక్ట్ ఇవ్వడం జరిగిందండి. రియల్ గా హెల్తీ కంపెనీకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ చాలా వరకు ఆ, చాలా కంప్లైంట్స్ కి మనకి బయట మార్కెట్ లో సరైనటువంటి సొల్యూషన్ లేదు, సరైన ప్రొడక్ట్ లేదు. బట్ ఈ కంపెనీలో ఉన్నటువంటి న్యూట్రాస్యూటికల్ ప్రొడక్ట్స్ తో ఈ రోజు చాలా మంది హ్యాపీగా ఉన్నారు. నేను అందులో వన్ ఆఫ్ the person అండి. నేను కూడా నాకున్నటువంటి మేజర్ త్రీ కంప్లైంట్స్ ఏదైతే ఉందో వాటి నుంచి నేను కూడా బయటపడ్డాను. సో ఇటువంటి <clears throat> మంచి ప్రొడక్ట్ అందిస్తున్నటువంటి హెల్తీ కంపెనీకి, అలాగే కంపెనీ సిఇఓ గారికి అండ్ యాజమాన్యంకి నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. So thank you sir, thank you one and all.
Please subscribe to our YouTube channel, visit our website at w w w dot healthic dot com, and follow us on Instagram and Facebook.